దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. వినండి, ఆ దేవునికి స్తోత్రం. కనుక ఈ దినాన నేను ఇందాక చెబుతున్న మాటలు మనకు మనమే self control, నియంత్రణ కలిగి జీవించడం. ఎవరైతే ఈ నియంత్రణ అనేది ఎవరైతే కలిగి జీవించకుండా ఉంటారో వారు చాలా భయంకరమైన పెను ప్రమాదంలో ఖచ్చితంగా వాళ్ళు పడతారు. అందుకనే అపోస్తులైన పౌలు గారు అంత గొప్ప సేవ చేశాడంటే, అంత గొప్ప ఉన్నతమైన పరిచర్య చేశాడంటే అతను కలిగి ఉన్న నియంత్రణ గురించి అద్భుతంగా వివరిస్తాడండి. ఆ మాట ఒకసారి చదువుదామా? ఈ కొరింథీయులు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకి రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం, తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగో వాక్యాన్ని మనం చదువుకుందాం.
పందెపు పందెపు రంగమందు
పందెపు పందెపు రంగమందు పరుగెత్తువారందరూ పరిగెత్తుదురు గాని
పరిగెత్తు వారందరూ పరిగెత్తురు గాని ఒక్కడే బహుమానము
ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా?
మీకు తెలియదా? అటువలే మీరు బహుమానము పొందున.
అటువలే
మరియు పందెమందు పోరాడు ప్రతివాడు
మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయాల యందు, ఇక్కడ మితముగా ఉండంటే అర్థమైందో తెలుసా?
అన్ని విషయములందు మితముగా మితముగా ఉండును.
ఏందమ్మా ఏందది? మితముగా ఉండంటే అర్థమైందో తెలుసా? Self control. ఏందమ్మా అంటే ఏంటి? మనకి మనమే కంట్రోల్ చేసుకోవడం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. self control అనమాట. అంటే మనకు మనమే నియంత్రణ చేసుకోవడం.
అందుకనే అపోస్తులైన వస్తుందా? ఆన్ అయిందా? ఓకే. అందుకనే అపోస్తులైన పౌలు గారు ఏమంటున్నాడంటే, మితముగా మనమైతే అక్షయమగు కిరీటము పొందుటకు మితముగా ఉందుము. కాబట్టి నేను గురి చూడవని వాని వల్లే పరిగెత్తువాడను కాదు, గాలికి కొట్టినట్లు నేను పోట్లాడటం లేదు. కానీ ఒకవేళ ఇతరులకి ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనై పోదునేమో అని నా శరీరాన్ని నలగొట్టుకొని,
ఒకవేళ ఇతరులు ఇతరులకు ప్రకటించిన భ్రష్టుడనై పోదునేమో అని నా నా శరీరమును నలగగొట్టి దానిని లోపరుచుకొనుచున్నాను.
ఆ శరీరాన్ని ఏం చేస్తున్నాడు అంటమ్మా? ఏం చేస్తున్నాడు? మనం ఏం చేస్తాం? మన శరీరాన్ని సుఖ సౌఖ్యాలతో మనం పెంచుకుంటాం. దేవునికి స్తోత్రం. దేవుడిచ్చిన అందం కాకుండా మనం డబల్ అందం వేసుకుంటాం. హల్లెలూయా. అందుకనే ఏమండి, దేవుని బిడ్డలు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం చచ్చిన తర్వాత మూడు రోజుల తర్వాత, రెండు రోజుల తర్వాత కట్టుకున్న భార్య అయినా భర్త అయినా ఆ శవాన్ని తీసి పక్కన పెట్టండి రా అంటారు. ఏమంటారు? నా భార్య అనొచ్చుగా, నా భర్త అనొచ్చుగా. ఆ ఏడుపులన్నీ ఆపోటే. ఆ రెండో రోజు మూడో రోజు ఏమంటారు? ఈ శవాన్ని చెప్పాలి, చెప్పాలమ్మా. ఏందండి తీసి ఎందుకండి? దానికోసం దేవుడిచ్చిన అందం కాకుండా అధికమైన అందం, లిప్స్టిక్లే కావచ్చు, అధికమైన అందం కొంతమంది వాళ్ళు చెబుతూ ఉంటారు, నేను వింటూ ఉంటాను. వాళ్ళ యొక్క అందంగా తయారవ్వడానికి డైట్ మెయింటైన్ కోసమే వేలు లక్షలు ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారు. అందముగా ఉండడానికే బ్యూటీ పార్లర్ కోసం వేలు లక్షలు ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారు.
కానీ బైబుల్ ఏం చెబుతుందంటే వారి అందమంతయు. తర్వాత ఏది మీకు రాదా?
పువ్వు వలె వాడి
అదే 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 చెప్పండి. ఏదో ఇక్కడ విచిత్ర సినిమా చేస్తున్నట్టు నాకు చూడొద్దు. చెప్పండి, మీరు చెప్పండి. పువ్వు వలె ఏమైద్దమ్మా? ఓరే నాయన చెప్పండి. పువ్వు వలె ఆమె చెప్పింది కదా, పువ్వు వలె అంటే మరి ఈ అందం ఏమైపోయింది? ఏమైద్దమ్మా? ఇరవై సంవత్సరాలు అప్పుడు అబ్బో చాలా చక్కగా ఉన్నావు, అందంగా ఉన్నావు. మా అమ్మనిద్ది పంది పిల్లైనా ఆ పిల్లప్పుడు చిన్నప్పుడు ముద్దు వచ్చిందంట. ఓ ముప్పై సంవత్సరాలు రాని అక్కడక్కడక్కడ తెల్ల ఏమవుతాయి, తెల్లంటుకులు వస్తాయి. ఒక నలభై సంవత్సరాలు రాని అందం ఏమైద్ది, ముడతలు పడతా ఉండిద్ది. ఒక యాభై సంవత్సరాలు రాని నీ అందం ఏమైద్ది, అట్లాగే ఉండిద్దా, వాడిపోతూ ఉండిద్ది. ఏమండి మరి ఎందుకు ఈ శరీరాన్ని మనం అంత ప్రేమిస్తున్నాం? గుర్తుపెట్టుకోండి, నీ పౌరస్థితి లేదంటే నీ యొక్క అమెరికాలో గ్రీన్ కార్డు అంటారు, ఇక్కడ ఆధార్ కార్డు, అక్కడ గ్రీన్ కార్డు. ఇవన్నీ కాదు నీకు కావాల్సింది. అక్కడ కార్డు ఉందా లేదా అని నువ్వు గుర్తు తెచ్చుకో, పరీక్ష చేసుకో. స్తోత్రం చెప్పండి. ఉందా అక్కడ కార్డు ఉందా నీకు? లేదా? ఏమన్నామ్మా? హల్లెలూయా హల్లెలూయా ఉందంటే ఉందనే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏదంట? కనుక ఆ శరీరాన్ని కంట్రోల్ చేసుకోవడానికి, ఆ శరీరం చెప్పినట్లు నేను నడవకూడదు అని అనుకొని అపోస్తులైన పౌలు గారంట ఏం చేశాడు? నలగొట్టుకున్నాడు. ఎట్లా నలగొట్టుకున్నాడు అని అంటే సేవలో కష్టపడ్డాడు. ఏమయ్యాడమ్మా? మీరు పనుల్లో కష్టపడతారు చూడండి. ఏమ్మా మీరు నాట్లు నాటేటప్పుడు నుంచో నాడతారా? చెప్పండి. ఇది కూడా అమ్మా నాయన నడు నొప్పి వస్తుందిరా, అమ్మ మేస్త్రే నుంచో నాడుతా అని అంటావా? ఏం చేస్తావు? నుంచో నాడతావా? మరి మౌనంగా ఉంటారు ఏంటంటే. హల్లెలూయా. ఏం చేస్తావు?
అంటే నీకు శ్రమ పడుతున్నావా లేదా? కష్టపడుతున్నావా లేదా? అంటే నీ శరీరాన్ని నువ్వు కష్టపడితే నువ్వేం సంపాదించుకుంటున్నావు? రోజుకి ఏం చేసుకుంటున్నావు? వినండి మీరు అన్నట్టు ఏం చేసుకుంటున్నావు? కష్టపడి డబ్బులు సంపాదించుకో. మరి నీ శరీరాన్ని నువ్వు నలగొట్టుకోకపోతే అది నీ మాట ఎంత. ఉపవాసం ఉండలేదనుకోండి, అది నీ మాట ఎంత. మోకాళ్ళ ప్రార్థన చేయలేదనుకోండి, అది నీ మాట ఎందు. ఆత్మని, శరీరాన్ని, సమస్తాన్ని దగ్గర కూర్చోపెట్టుకొని నువ్వు ప్రార్థన చేయలేదనుకోండి, నీ మాట ఏందో. దాని మాట నువ్వు వినాలి. దాని మాట విన్నోళ్ళు ఎట్లా ఉంటారు అంటే లోక సంబంధంగా చాలా బాగుంటారు. స్తోత్రం చెప్పండి, అందరూ హుషారుగా చెప్పండి, స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ ఆలోచనలు లోకములో ఉంటుని అన్నీ నాకు కావాలి. కానీ అపోస్తులైన పౌలు అంటాడు, ఏమంటున్నాడు? పందెమందు పరిగెత్తువాడు వాడు మధ్యలో ఆగడు. ఎట్లామా మధ్యలో ఆగుతాడా? ఆగడు. ఏం చేస్తాడు? పరిగెడతానే ఉంటాడు. హల్లెలూయా. ఈరోజు నీవెట్లా ఉంటున్నావు? మధ్యలో ఆగి నీ వ్యవహారాలు చూసుకుంటున్నావు. మధ్యలో ఆగి పడిపోయి దేవుణ్ణి మర్చిపోయి మరలా నేను పరిగెడతానన్నావు. ఎక్కడ పరిగెడతావు? ఎన్నిసార్లు పడిపోతావు? ఎవరైతే self control, నియంత్రణ కలిగి నేను జీవించాలి, నియంత్రణ నేను కలిగి ఉండాలి భూమి మీద అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు తమ యొక్క పరుగుని ఆపరు. తమ యొక్క పరుగుని వాళ్ళు పరిగెడతానే ఉంటారు మరణము వరకు. హల్లెలూయా. ఎక్కడ కూడా వాళ్ళు తమకిష్టం వచ్చినట్లు తినరు. దేవునికి స్తోత్రం చెప్పండి. మీరు ఎవరైనా అడగండి, పరిగెత్తే వాళ్ళని అడగండి, వాళ్ళు బొజ్జలు వేసుకో బొజ్జలు వేసుకొని పరిగెడతారండి? పరిగెత్తరు. పరిగెడితే ఏమైద్ది? ఏమద్దయ్యా? ఆయాసం వచ్చింది. ఇంకా గురి దగ్గరికి వెళ్ళిపోతారా? వెళ్ళిపోరు.
అదే వాళ్ళు మితముగా ఉండి తిండిని తగ్గించుకొని మితముగా ఉండి నేను పరిగెత్తడానికి అనుకూలముగా నా యొక్క శరీరాన్ని నేను నియంత్రణ చేసుకొని పరిగెడితే నేను మంచి పరుగును నేను పరిగెడతాను, గురి యొద్దకు నేను పరిగెడతాను. హల్లెలూయా చెప్పండి గట్టిగా, స్తోత్రం చెప్పండి. కనుక అపోస్తులైన పౌలు గారు కూడా అదే అంటున్నాడు. ఏమంటున్నాడు? లోకస్తులైతే ఏ కిరీటాన్ని పొందుకుంటారంట? లోకస్తులైతే, చదవండి ఆ మాట, ఇందాక చదవలేదా? ఇరవై ఐదు
మనమైతే వారు
ఇరవై ఐదు ఇరవై ఐదు అమ్మా.
మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును.
మితముగా ఉండునని చెప్పండి, అందరు చెప్పండి. రావట్లేదన్నమాట. మితముగా ఉండాలి.
వారు క్షేమపు కిరీటమును క్షేమము.
ఏందది? వారు క్షయమగే కిరీటము పొందుటకు.
మనమైతే.
ఎవరో లోకస్తులు ఏం కిరీటాలు పొందుతారంట? క్షయమైపోయింది. ఎంత బంగారం అయినా ఏదో ఒకరోజు తుప్పు పట్టాల్సిందే. హల్లెలూయా. ఏ బైబిల్ చదువుతున్నాను, ఏ బంగారమైనా పాడవలసిందే. క్షయమైపోయే కిరీటాన్ని పొందాలని అనుకుంటారు లోకస్తులు. కానీ ఎవరైతే తమ నియంత్రణ కలిగి జీవిస్తారో వారంట అక్షయ కిరీటాన్ని పొందుకోవాలని అనుకుంటారంట. గట్టిగా హల్లెలూయా చెప్పండి, దేవునికి స్తోత్రం. కనుక గాలిని కొట్టినట్లు నేను పోట్లాడుటలేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరాన్ని ఏం చేసుకుంటున్నాను? నలగొట్టుకోవడమే కాదు, దాన్ని ఏం చేస్తున్నాడు? లోపరుచుకుంటున్నాడంట. దేవునికి స్తోత్రం. ఈరోజు ఆ self control నీకుందా? ఆ self control నీకు లేదనుకో, జరిగే అనర్థాలు ఏందో తెలుసా? భయంకరమైన ప్రమాదాల్లో నువ్వు పడిపోతావు. ఆనాడు అవ్వ చూసి ఆశించిందంట. అట్లాగే నువ్వు చూసిందల్లా ఆశిస్తావు. ఆశించి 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 ఏం చేస్తావు? భయంకరమైన ఆ దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోకుండా శాపాన్ని అనుభవిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకనే నీ జీవితంలో self control, నియంత్రణ నీవు కలిగి జీవించాలి అన్ని విషయాలలో. ఏమండి ఒక మాట చెప్పనా? చదువుదామా మాట?
యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయం రెండో వాక్యం దగ్గర నుంచి చదువుదాం.
అనేక విషయములలో మనమందరము తప్పిపోవుచున్నాము.
మనమందరము తప్పిపోవుచున్నాము, ఎవడైనను మాట యందు తప్పిపోవు,
ఎవడైనను మాట యందు తప్పిన యెడల అట్టివాడు
ఎవడైనను మాట యందు తప్పిన ఎడల అట్టివాడు
అట్టివాడు లోపము లేనివాడై
తప్పినవాడా? తప్పని ఎడల. అది ఏందది? నేను ఇది ఏందే అనుకుంటున్నాను. దేవుని స్తోత్రం. ఏందంట? ఎవడైనను మాట యందు తప్పని ఎడల అంటే మాట తప్పకూడదు, మాట తప్పకూడదు. అసలు మాట ఎక్కడి వచ్చిందండి? మాట ఎక్కడి నుండి వచ్చింది? ఏమా తలకల పైకి ఇత్తన కళ్ళు చూడండి, నేను అడుగుతుంటే సమాధానం చెప్పండి. దేవుని స్తోత్రం. మాట ఎక్కడి నుండి వచ్చిందండి? కాళ్ళతో మాట్లాడతారా? ఎట్లా వచ్చింది మాట? మరి రాదేంది మీకే? హల్లెలూయా. రాదేంది? కొమ్మదీసి తిన్న తింటా ఉన్నారేంది? నేను వాక్యం చూసినప్పుడు మీరేం తింటా ఉన్నారేంది? ఆమె కానీ ఎవరు మందిరంలో ఉడకబెట్టినా ఏందయ్యి చెనకాయలు తెచ్చుకున్నట్లుగా మీరేం తింటున్నారేంది? మరి చెప్పలేదండి. దేవుని స్తోత్రం. ఎక్కడ పోయింది మాట? మాట ఎక్కడి నుండి వచ్చింది? ఏమని వచ్చింది? మాట అవునంటే కాదంటే హల్లెలూయా. ఒకసారి ఏసన్న గారు ఒక ఐస్ క్రీమ్ అంటే చాలా బాగా ఇష్టం అంటాను నేను, మీకు అర్థమయ్యేటట్టు చెబుతున్నాను. మొహమాటం కొద్దీ ఏమన్నాడు తెలుసా? ఆ భోజనం అయిపోయిన తర్వాత వద్దులేమ్మా అన్నాడంట. ఏమన్నాడు? ఇక అంతే, ఏ అసలు ఏమి ఏం మాట్లాడట్లా. మరలా చూస్తున్నాడు అంటే ఏమైనా ఒకసారి అనిద్దేమోనని. ఆమె అసలు ఏం మాట్లాడలే. ఆ తర్వాత ఉండబెట్టుకోలేక ఏనా ఏమండి మళ్ళీ మాట వరకు కోసం, మాట కోసమైనా మాట వరుస కోసమైనా చెప్పాలిగా. ఏమని? తినమ్మా ఐస్ క్రీమ్ అయ్యా తినయ్యా అనాలి కదా. అంటే ఆమె అందంట, అయ్యా దైవజనులు ఒక మాట అంటే ఏందంట, మాట అంటే మాటే కదా. ఆయనకే ఆయనకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదంట. స్తోత్రం చెప్పండి.
అంటే దేవుని బిడ్డలు కూడా ఎట్లాగ ఉండాలి? మాట అంటే మాటగానే ఉండాలి, మాట తప్పకూడదండి. మనం ఎన్నిసార్లు దేవుని దగ్గర మాట తప్పుతాం కదా. డిసెంబర్ నెలలో అబ్బా దేవుని దగ్గర అసలు ఎన్నో తీర్మానాలు చేసుకుంటాం. కష్టాలు వచ్చినా అయ్యో, అయ్యో, నేను నీకు నీకే నీకోసమే బతుకుతా. ఎప్పుడమ్మా నీ కష్టాలు వచ్చినప్పుడు చెబుతావా? ఏమని? ఎక్కడ పొట్టడు మాటలు చెబుతావు దేవుడి దగ్గర. ఆయన అనుకుంటాడు, అమ్మా నీ మాటలు విని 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 నాకు విసిగి వేసారిపోయా. కష్టాలు వచ్చినప్పుడు మనిషి అండి ఎన్ని మాటలు చెబుతాడండి. అయ్యా నీ కోసమే నేను బతుకుతానయ్యా, నీ కోసమే, ఇక నీ కోసమే. తెల్ల తెల్ల బట్టలు ఎక్కడున్నాయి ఏమండి? కష్టాలన్నీ అయిపోయిన తర్వాత శ్రమలు లేకుండా ఉంటే ప్రశాంతంగా ఉందనుకోండి వాతావరణం, అప్పుడు దేవుడు గుర్తురాడు. ఇక దేవుడు గుర్తురాడు, ఎవరు గుర్తురారు. కారణం ఏంటంటే బాధలు పోయినాయిగా. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇదిగో దేవుడు అంటున్నాడు, నీ మాట, నీ నాలుక నుండి వస్తున్న మాట ఎట్లా ఉండాలో తెలుసా? ఆశీర్వాదకరముగా, అవునంటే అవును, కాదంటే కాదన్నట్లుగా ఉండాలి. కానీ నియంత్రణ లేకుండా ఏమండి అనేకమైన కొండ మాటలు మాట్లాడితే ఎట్లాగా? బైబిల్లో మాటలు ఉన్నాయి ఆ మాటలు. కొండెగాడు కొండె మాటలు మాట్లాడతారని. ఇక్కడ మాటలు ఇక్కడ, అక్కడ మాటలు అక్కడ, అక్కడ దేవుడు మాటలు ఇక్కడ, దేవుడు మాటలు అక్కడ. ఆయనకేమో ఎన్నో మాటలు చెబుతాము, ఆ మాటలన్నీ ఎగ్గొడతాము. ఏందండి ఈ నాలుక? అందుకనే దేవుడు అంటున్నాడు, నీవు నియంత్రణ కలిగి జీవించాలి. హల్లెలూయా చెప్పండి, స్తోత్రం చెప్పండి. చదువుదాం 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 కంటిన్యూషన్. మర్చిపోయారా? మూసేశారా అప్పుడే?
మాట తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనము
లోపము లేని వాడై తన సర్వ శరీరముని స్వాధీనముంచుకొన శక్తి గలవాడగుచున్నాడు. హల్లెలూయా. నీ నోరు కంట్రోల్ పెట్టుకుంటేనంటండి, ఏమండి, నీ మాట నీ నోరు కంట్రోల్ పెట్టుకుంటుంటేనంట సర్వ శరీరాలు ఆల్మోస్ట్ కంట్రోల్ పెట్టుకున్నట్టే. ఎందుకనంటే నీ మాట ఎట్లా ఉండాలో తెలుసా? పరిశుద్ధమైన జీవితానికి తగినట్లుగా ఉండాలి. హల్లెలూయా. ఈరోజు నువ్వు అనుకో, నీ నోటిని నువ్వు నియంత్రణ చేసుకో, self control చేసుకో. ఎందుకు దేవుని దగ్గర అబద్ధపు జీవితాన్ని జీవిస్తావు?
ఎందుకు దేవుని దగ్గర అబద్ధపు మాటలు చెబుతావు? ఎందుకు దేవుని దగ్గర అబద్ధపు మోసపు మాటలు చెప్పి నీవు దేవుని సన్నిధిలో జీవిస్తూ ఉంటావు? కనుక ఈరోజు ఒకసారి ఆలోచన చేసుకో. నాలుక చిన్నదే. చదువు మూడో వాక్యం. గుర్రములు లోబటుటకై నోటికి కళ్ళెం పెట్టి శరీరం అంతయు
గుర్రములు మనకు నోటికి కళ్ళము పెట్టి వాటి శరీరం అంతయు త్రిప్పుదుము కదా. ఓడలను వా-
ఓడలను కూడా చూడుడి, అవి ఎంతో గొప్పదై పెలుగాలికి కొట్టుకొని పోబడినను ఓడ నడుపు వాని ఉద్దేశము చొప్పున మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత త్రిప్పబడును.
పెనుగాలికి ఓడ చిన్నద
అలాగే నాలుక కూడా ఏమవయమంటంబా?
నాలుక కూడా చిన్న అవయమైనను చిన్న అవయవం
వామో, కొంతమందికి చిన్న అవయం కాదు. ఏమవయం తెలుసా? మామూలు మాటలు కాదండి. స్తోత్రం.
బహుగా అదిరి పడును.
బహుగా ఏమైందంట?
అదిరి పడును.
అద్దిరిపడిద్దంటండి. స్తోత్రం చెప్పండి. ప్రియులారా, నా మాటలు ఆలకించండి. మీరు ఎప్పుడైనా మనసులో ఈ ఆలోచన చేసుకోండి. ఏందో తెలుసా? నాకు ఏమున్నా సరే నాకు లేవు అన్నట్లుగానే మీరు ఆలోచన చేయాలి. స్తోత్రం చెప్పండి. ఒకరోజు దైవజనుడు దేవుని మాటలు చదువుతుంటే ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా అండి? ఏమండి, నాకు ఒక మంచి ఫ్లాట్ ఉంది, ఆ ఫ్లాట్ ఇల్లు ఉందని నేను ఎప్పుడు కూడా ఎగిరెగిరి పడను, ఎందుకనంటే అది కేవలం నాకు అద్దిల్లు లాంటిదే. ఎటువంటిదంట? ఆ మాట అనగా నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇదేంది, సొంతిల్లే కదా, కానీ అద్దిల్లు లాంటిదే అని ఎందుకు అన్నాడని ఆశ్చర్యం అనిపిస్తే ఆయన చెప్పిన మాట ఏంటంటే, నాకు ఇల్లున్నా సరే నేను రేపు వెళ్ళేటప్పుడు ఆ ఇంటిని నేను తీసుకుని వెళ్తానా? వెళ్ళను కదా. మరి మన జీవితంలో కూడా మనం ఎట్లాగుండాలంటే, మన నోటెమ్మటి మనకి ఎన్ని ఉన్నా సరే నాకు ఏమీ లేదు ప్రభువా, నేనేమై ఉన్నానో అది కేవలం నీ కృప అని నీవు తగ్గించుకొని జీవించాలి. స్తోత్రం చెప్పండి. అవి తగ్గించుకోకుండా నీవు ఆ నేను హెచ్చించుకుంటాను నా ఇష్టం అన్నావు అనుకో, దేవుడు అంటాడు కంట్రోల్, self control. స్తోత్రం చెప్పండి, చెప్పండి, ఏం కావాలి? Self control. నేను అప్పుడప్పుడు అనుకుంటా, ఏమనుకుంటానంటే, చాలామంది గొప్పగా డబ్బున్నోళ్ళు, ఓ కోట్లున్నా ఆస్తులున్నా ఎన్నెన్నో ఉన్నా సరే చాలామంది నూటికి ఎయిటీ పర్సెంట్ ఎట్లా చనిపోతారు తెలుసా? ఎట్లా చనిపోతారండి చెప్పనా? అందరూ పడుకున్న ఆ బెడ్ మీదే చనిపోతారు. అర్థమైందా మీకు?
మనకు అపార్ట్మెంట్లున్నా, ఆస్తులున్నా, పొలాలున్నా బీదవాడు పడుకొని ఆ ఐసీయూలో బెడ్ మీద చనిపోయే విధముగా నీవు కూడా అంతే రేపు. లేకపోతే హార్ట్ స్ట్రోకులు వచ్చి ఎవ్వరూ లేకుండా దిక్కు దోచక మరణం మనం మరణిస్తాం. చావుకి ఏ స్థితి దే చావు చూడదు. చావుని మనం భయపడకుండా, మరణాన్ని మనం భయపడకుండా, మరణాన్ని మనము అధిగమించేవారిగా మనము జీవించాలి. ఏందది? ఓ మరణమా? గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆమేన్ చెప్పండి. అది నా కేవలం నా కృపయే అనుకుంటున్నారు ఏంది?
నా పాప ప్రపంచమై సర్వ శరీరమును
మాలిన్యము కలుగు నాటాలంట కాదు. నీ ప్రభు కార్యాలు చేయాలి, అద్భుతాలు చేయాలి. ఎక్కడ జిలేసుకోయింది మరి అనుకుంటా. మా పిల్లోడితో నేను మాట్లాడకూడదు అనుకుంటా ఉదయాన్నే లేవగానే. కార్యక్రమాలు నేను చేస్తున్నానంటే అది కేవలం నీ కృపయ్య. నీవు దేవునితో రోజు సహవాసం చేస్తేనే ఆయన ఎన్నో అంతంత మా. ఎందుకు నేను చెబుతున్నాను తెలుసా? ప్రార్థన లేకపోతే నువ్వు self control వలె ఉదయ కాలములో లేచి ప్రార్థన చేస్తారో నువ్వు సఫలం అవ్వాలి. నేను చేయించున్న పనులన్నీ ఆశీర్వదించు. నీ నాలుకని నువ్వు కంట్రోల్ చేసుకో, self control. ఎట్లా అంటే ప్రియా కనుక self control నీకు ఉండాలి. ఓసారి ఒక భక్తు ఆరాధనా నీవే కదా నా స్తుతియా రాధ నీవే కదా నా. కళ్ళు మూసుకో. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఎప్పుడు ప్రభువుని ఇట్లా స్తుతిస్తా, ఘనపరుస్తా, ప్రభువుని ఆరాధన చేస్తారు.
ప్రేమించు నిమిత్తమే నేను క్రేతులో
నియమించు నిమిత్తము నిన్ను విడిచిపెట్టి అధ్యక్షుడు దేవుని దేవుని గృహ నిర్వాహకుడు వలె నియంత్రణ కలిగి జీవించేవాడు.
దేవుని గృహ నిర్వాహకుని వలె.
ఏకపత్ని పురుషుడు అంటే ఆ ఒకే భార్య. శ్వాస బిడ్డలు, ఆ దేవుని బిడ్డలు ఎట్లా ఉండాలంటే వాళ్ళు చదివింది కానీ మీరు మీరు ఒకసారి చెప్పండి. అక్కడ నుండి స్టార్ట్ చేయమ్మా. స్వ ఎందుకు కోపం వచ్చిందో నాకు అర్థం కాదు. దేవునికి స్తోత్రం. కోపం ఉన్నోడు సంసారాన్ని పనికిరాడండి, గుర్తుపెట్టుకోవాలి. పనికి వస్తాడా? దేవుని మీద కోపపడితే ఎవరికి నష్టం అమ్మా?
ఎందుకు చెబుతున్నాను తెలుసా? నీకు
కొట్టువాడును
ఏందంట వాళ్ళు చెప్పాను కానీ ఇన్ని సాక్ష్యాలు విన్నాను కానీ ఆ సాక్షి నేను వెళ్ళ
దుర్లాభము.
ఎక్కడికి వెళ్ళావమ్మా? కొట్టు. అతిథి ప్రియులు అంటే ఏందమ్మా చెప్పండి? అతిథి పడదు, ఇది కాదు కావాల్సింది. ఎదుట వ్యక్తిని అంట అతిథిగా మనం ప్రేమ. సజ్జన సజ్జన ప్రియుడు అంటే ఎవరికి? అమ్మాయికండి. మీరు తిట్టుకోండి, కూర్చున్నంతసేపు తిట్టుకోండి, అట్లా ఉండాలి. ఆ తర్వాత నీతిమంతుడును పవిత్రుడును దేవుడు ఒప్పుకోడు, ప్రభు కోరుకు.
నీతిమంతుడును పవిత్రుడును ఆశా.
హల్లెలూయా. ఈ రోజు నుండైనా నువ్వు ఆశా నిగ్రహాన్ని కలిగి ఉంటావా? ప్రవక్తల్లోనైనా చూసిందల్లా నాకు కావాలి. ఈ మాటలు నేను మీకు చెబుతున్నాను కనుక స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ.